ఈరోజు ఒక మంచి శుభదినం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో సుమారు నాలుగు నెలల్లో కావచ్చుతుంది. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ రాష్ట్రంలో పూర్తిగా రవాణా సౌకర్యాలు కానీ రోడ్డు వ్యవస్థ పూర్తిగా కుంటుపడ్డాయి. దీన్ని పట్టించుకునే నాదులే లేని పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ప్రతి గ్రామానికి, ప్రతి పల్లికి, ప్రతి జిల్లాకి రోడ్డు సౌకర్యం ఉంటేనే అభివృద్ధి అనే చింతన ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రోడ్లను పూర్తిగా ప్యాచ్ వర్క్ కానీ ఇతర ఇతర సంస్థల నుంచి నిధులు తీసుకొచ్చి ఈ యొక్క రోడ్ల వ్యవస్థను మెరుగుపరచడానికి నిర్ణయం తీసుకున్నారు. మరి అందులో భాగంగా మొన్న మీరు చూశారు, రేపు సంక్రాంతిలోగా ప్యాచ్ వర్క్ పూర్తవ్వాలని సుమారు ఎనిమిది వందల కోట్లు రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. ఆ తర్వాత కూడా అనేకమైన నాబార్డు నిధులు కానీ, అదేవిధంగా ఇది ఈవేళ రెండు రోజులు పెట్టో నర్సీపట్నం నుంచి మరి రేపు రోడ్డు ఎన్నో రోజుల నుంచి అనేకమైన అవసరపడి అనేకమైన యాక్సిడెంట్లు జరిగి అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మరి దీన్ని దృష్టిలో తెచ్చుకొని ఆరు ఎన్నికలు ఏదైతే హామీ ఇచ్చారో మరి హోమ్ మినిస్టర్ గారి నాయకత్వంలో ఏదైతే ఆవిడ హామీ ఇచ్చిందో హామీలో భాగంగా ఇవాళ సుమారు ఇరవై నాలుగు కోట్లతో ఎన్ ఎన్డీబీ నిధులతో ఇవాళ ఈ రోడ్డు ఈ రోడ్డుకి శంకు మీకు తెలుసు, సుమారు ఏడు కిలోమీటర్లు బీటీ రోడ్డుగా, సుమారు నాలుగు కిలోమీటర్లు సీసీ రోడ్డుగా మార్చడానికి నిర్ణయం తీసుకొని అతి త్వరలో వేగంగా పూర్తి చేయాలని కూడా టెండర్లు పిలిచి ఇవాళ కన్ఫర్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా అచ్యుతాపురం నుంచి అనకాపల్లి రోడ్డు కూడా త్వరలో శంకుస్థాపన లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతుందని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ ఈ రాష్ట్రంలో రోడ్లు అనేవి లేదనేది కాకుండా ఇవాళ అనేకమైన ఇంకా రోడ్లని ఆర్ఎండ్బికి డైవర్ట్ చేసి పూర్తి చేయాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలో యలమంచిలిలో బైపాస్ రోడ్డు కానీ, అదేవిధంగా పులపర్తి నుంచి దార్లపూడి వరకు రోడ్డు కానీ, ఇంకా అనేకమైన రోడ్లు కూడా ఇవాళ ఆర్ఎండ్బీలు తీసుకొని త్వరలో ఒక ప్రకటన జరుగుతుంది. మరి నేను నిన్నే ఇవాళ ఛార్జ్ తీసుకున్నాను, మూడు రోజులైంది. ఇంకా ఈ సబ్జెక్ట్ మీద పూర్తిగా అవగాహన చేసుకొని ఈ యలమంచిలి నియోజకవర్గం, పాయకరావుపేట నియోజకవర్గంలో నా సహకారం కొలిది నాకు ఇచ్చిన పదవికి వన్నె తేడానికి పూర్తిగా బాధ్యత వహించి ఈ రెండు నియోజకవర్గంలో కూడా రోడ్ల వ్యవస్థ మెరుగుపరచడానికి నా యొక్క నిర్ణయం నా యొక్క నిర్ణయం తీసుకొని తప్పనిసరిగా మీకు సహకరించి సహకార సహకరించి సహకారం అందించి రోడ్ల వ్యవస్థ మెరుగుపరుస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.